రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోబు గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనము. నీతిమంతులు తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలము నొందుదురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నీతిమంతులు అనేటువంటి వారు ఏమాత్రమూ కూడా తమ మార్గమును విడిచిపెట్టరంట. ఎందుకంటే ఆ క్రీస్తు మార్గంలో కనుక మనం నడుచుకున్నట్లయితే ఆయన ద్వారానే మనము నీతిమంతులము. కాబట్టి ఏ ఒక్క నీతిమంతుడు కూడా ఆయన మార్గంలో నడుచుకుంటూ ఉండగా ఇక అపరాధిగా తీర్చబడడు. అలాంటి వాడు ఒక్కసారి ఆ మార్గమును రుచి చూచిన తర్వాత ఆ మార్గమును విడిచిపెట్టడానికి ఏమాత్రము ఇష్టపడడు. అందుకే నీతిమంతుడు తమ మార్గమును విడువక ప్రవర్తిస్తాడంట. నిరపరాధులు అంతకంతకు బలము నొందుతారంట. నీవు నిరపరాధివా? అనేకులు నిన్ను నిందల పాలు, అవమానం పాలు చేస్తూ ఉన్నారా? నీ మీద లేనిపోని అభాండాలు వేశారా? పర్వాలేదు, నీవు నిరపరాధివని ఎవరికి తెలుసు? నిన్ను సృష్టించిన వాడికి తెలుసు. ఎందుకంటే దేవుడు పై రూపమును చూడడు కానీ హృదయ అంతరంగములను పరిశోధిస్తాడు. కాబట్టి ఆ హృదయ అంతరంగములలో నీవు ఎలాంటి వాడవో దేవునికి తెలుసు. కాబట్టి నరులు ఏమనుకుంటున్నారనేది నీకు ముఖ్యము కాదు, నీ దేవుడు నిన్ను గురించి ఏమనుకుంటున్నాడు అనేదే నీకు ముఖ్యము. కాబట్టి ఆ దేవునిని బట్టి నీవు ఆయన రక్తం ద్వారా నీతిమంతుడిగా తీర్చబడి నడుచుకుంటున్నావు. కాబట్టి ఆయన నీ యందు నీ ద్వారా సంతోషించున్నట్లు నీ ప్రవర్తన ఉండాలి. అలాగ ప్రవర్తించిన వాడే నీతిమంతుడు. అలాగ తమ మార్గాన్ని విడవకుండా ప్రవర్తించేటువంటి వాడు నీతిమంతుడు. మనకిష్టమైన మార్గము కాదు కానీ దేవునికి ఇష్టమైనటువంటి మార్గము ఏదో అది తెలుసుకొని దానిలో ప్రవర్తించుకొని నడుస్తూ ఉండేటువంటి వాడే నీతిమంతుడు. మరి నిరపరాధులు అంతకంతకు బలము నొందుతారంట. నీవు నిరపరాధివే అయితే నీ మీద నేరం మోపారు, అయితే అది ఒక్కటి కూడా నిలవబడదు. అవన్నీ కూడా అబద్ధములని తేలిపోతాయి. ఎందుకంటే యేసయ్య మీద అనేక అబద్ధపు ప్రచారాలు చేశారు. చివరికి అవన్నీ కూడా అసత్యములని తేలిపోయింది. ఎవరూ నిరూపించలేకపోయారు. అబద్ధ సాక్షులను కూడా తీసుకొని వచ్చారు. అయినా సరే ఏ ఒక్క అబద్ధ సాక్ష్యము ఆయనకు వ్యతిరేకంగా నిలవబడలేదు. అయితే ఆయన లేఖనముల ప్రకారం ఎలాగూ వెళ్ళాలో అలాగే ఈ లోకాన్ని విడిచి వెళ్ళాడు. ఆ సమయం వచ్చినప్పుడు మాత్రమే ఆయన తనను తాను అప్పగించుకున్నాడు. మరి క్రీస్తును అంగీకరించి అనుసరిస్తున్న వారంగా మనము కూడా మనలను మనం అప్పగించుకునే వరకు మన ప్రాణం మీద అధికారాన్ని కలిగి ఉండాల్సిందే.
అప్పుడే నీవు క్రీస్తులాగా నీతిమంతుడవైనట్లు, నీ ప్రవర్తన అంతా కూడా నీతివంతంగా ఉన్నట్లు, నీవు బలము నొందినట్లు. ఆ బలము ఎవరి మీద పొందుతావు? నువ్వు అపవాది మీద ఆ బలాన్ని పొందుకుంటావు. ఎందుకంటే లోకంలో అపవాది ఉన్నాడు. అయితే భయపడకండి, నేను లోకమును జయించాను. లోకమును జయించిన విజయము విశ్వాసమే అంటున్నాడంటే నీవు నిరపరాధిగాను నీతిమంతుడుగాను కొనసాగాలి అంటే దేనిని చేపట్టాలి? విశ్వాసాన్ని. దేనిలో కొనసాగాలి? విశ్వాసంలోనే కొనసాగాలి. విశ్వాసంలో ఒక స్థాయి నుంచి వేరొక స్థాయికి నీవు ఎదుగుతూ ఉన్నప్పుడు మాత్రమే అధిక బలాన్ని పొందుతావు. శత్రువు బలాన్ని నీవు అణచగలుగుతావు. నీవు ఏమాత్రము అలసత్వంలో ఉన్నా, దానిని తేలికగా తీసుకున్నా ఒక్కొక్కసారి శత్రువు నీ మీద దాడులు చేయవచ్చు. ఆ దాడులు నీకు కొన్ని నష్టాలను కలుగజేయవచ్చు. అయితే వెంటనే అప్రమత్తమయ్యి నీవు మరలా నీ యొక్క జీవితాన్ని క్రీస్తులో కొనసాగిస్తూ ఆ విశ్వాసాన్ని పెంపొందించుకుంటే మరలా తిరిగి అపవాది పైన నీవు విజయాన్ని సాధిస్తావు. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహిస్తాడు. మరి కాబట్టి మనము కూడా ఆయనను ద్వారా, ఆయనను బట్టి నీతిమంతులముగాను నిరపరాధులముగాను ఆయన రక్తం ద్వారా తీర్చబడి దానిలోనే కొనసాగి బలము నొంది బలముగా ఆయన కార్యాలు ఈ లోకంలో కనపరుద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరొక వాక్యంతో మరొక దినమును మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. మరి నీ రక్తం ద్వారానే నీతిమంతులము, నీ రక్తం ద్వారానే నిరపరాధులము. కాబట్టి ఆ నీతిమంతాన్ని, ఆ నిరపరాధ తత్వాన్ని మేము కొనసాగించి బలము నుండి ఈ లోకాన్ని, అందులో ఉన్నటువంటి దుష్టుణ్ణి, వాడి యొక్క సమూహాలను జయించి నీ నామాన్ని ఘనపరిచే నీ బిడ్డలుగా మేమందరము కూడా నిలవబడగలిగేటట్లు నీ ఉన్నతమైన కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి నిశ్చయముగా పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.